తర్వాత ఉద్ధవుడు ఇలా ప్రార్థించాడు. ఓ మాధవ, మధుసూదన, మానవోద్ధారక, తమరు మొదట వర్ణాశ్రమ ధర్మపాలకులకు, సామాన్య మానవ మాతృలకు భక్తి సంప్రాప్తించు ఉపదేశాలు చేశారు. ఇది రెండు రకాల వాళ్ళకి. వర్ణాశ్రమ ధర్మం చేసేవాళ్ళకి మనం చూసాం కదా, బ్రాహ్మణుడు మన వాడెవడో బ్రహ్మచారి ఎట్టా ఉండాలి, వీడు ఎట్టా ఉండాలి, వాడు ఎట్టా ఉండాలి, అందరూ అవన్నీ చూసాం కదా. సో వాళ్ళు ఏ విధంగా ఉండాలో చెప్పడం జరిగింది. అట్లాగే సామాన్య మానవ మాత్రుడు అంటే మాకు ఏ ప్రజ్ఞ లేదు, సంసారంలో ఉన్నాం, అటువంటి వాడు గృహస్థుగా ఉండి ఏ విధంగా ఉండాలో దానికి చెప్పావు. భక్తి సంప్రాప్తించి ఉపదేశాలు చేశారు భక్తి యోగంలో. తర్వాత ఇక ఇప్పుడు మానవుడు ఏ విధంగా వర్ణాశ్రమ ధర్మాలు పాటిస్తూ పరమ పవిత్రమైన తమ చరణాలపై గాఢమైన భక్తిభావం ఎట్లు కలిగి ఉండాలో వివరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అంటే వర్ణాశ్రమ ధర్మాలని పాటిస్తూ ప్రగాఢమైనటువంటి భక్తిభావం కలిగి పరమాత్మ చరణాల మీద వాడు ఏ విధంగా నమ్మకం పెట్టుకుని ఉండాలో చెప్పమని అడుగుతున్నాడు. అర్థమైందా? సో ప్రభు ప్రథమంలో హంసరూపం ధరించి బ్రహ్మాదులకు పరమధర్మం బోధించారు. మనం మొట్టమొదటిలోనే చూసాం, సనక సనందనాదులు వాళ్ళందరూ కూడా అసలు పరమాత్మ యొక్క స్వరూపం ఏమిటి, అది ఇది ఏమిటి చెప్పి ఆయన అడిగినప్పుడు ఈయన హంసరూపం బ్రహ్మగారు చెబుదామని ప్రయత్నం చేశాడు, ఆయన వల్ల కాల. అప్పుడు ఒక హంస వచ్చి వాలింది. విష్ణు పరమాత్మే హంస రూపంలో వచ్చాడు. నీవెవరు అని ప్రశ్నించారు వీడు. ప్రశ్నించినప్పుడు మీరు అడుగుతోంది కనబడే శరీరాన్నా దాని లోపల ఉన్నదన్నా ఇది ఈ తేడా కూడా తెలియకుండా మీరు చిన్నపిల్లలాగా మాట్లాడుతున్నారు, మీకు అసలు జ్ఞానం ఏముందని అడిగాడు. అర్థమైందా? హంస అంటే యాక్చువల్గా ఏంటి? నీలో ఉన్నటువంటి ప్రాణవాయువు. సో హం అది నేను, దాన్ని తిరగవేస్తే హంస. సో అందుకోసమే అక్కడ హంసరూపంగా చెప్పడంలో ఉన్న రహస్యం ఏమిటంటే నాన్న, కేవలం హంసకి మాత్రమే నీళ్లు పాలు కలిపిస్తే రెండింటిని విడదీసి పాలను మాత్రం తీసుకునేటువంటి శక్తి ఉంది. మనమేంటి కనపడితే గ్లాసు నిండా ఉంటే చాలు గర్రం తాగటమే పని. ఇది కాదు, విడదీసి తాగుతుంది అది. అంటే ఇక్కడ హంస అంటే నువ్వు పరమాత్మ యొక్క రూపంగా అనుకుని సోహం నేను అది అయి ఉన్నాను అన్నప్పుడు నీవు ప్రపంచంలో పరమాత్మకు సంబంధించిన విషయాలను మాత్రమే తీసుకోవాలి తప్ప ప్రాపంచ విషయాలను తీసుకోవడం వీల్లేదు. నలుపు అంటే దరిద్రం ప్రపంచం, తెలుపు అంటే పరమాత్మ, వైట్, ఆయన వైటు ప్రకాశం. సో దాన్ని మాత్రమే అది స్వీకరిస్తుంది, నలుపుని స్వీకరించదు. ఆ శక్తి నీకు రావాలంటే యోగం రావాలి, అప్పుడు నువ్వు హంసగా మారుతావు. అందుకే ఆయన రామకృష్ణ పరమహంస. అర్థమైందా? అది సరే.
యాంకరింగ్
ఓకే, సో వీళ్ళు పవిత్రమైన తమ చరణాలపై వర్ణాశ్రమ ధర్మాలు పాటిస్తూ భక్తి భావంతో ఎట్లా నీ మీద ఉండాలి వాళ్ళు, అది చెప్పమని అడిగాడు. ప్రభు ప్రథమంలో హంసరూపం ధరించి బ్రహ్మాదులకు పరమధర్మం బోధించారు. ఏమిటి చేయాలనేది ఆత్మజ్ఞానాన్ని గురించి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది పరమధర్మం. కానీ బహుకాలం గడిచిన కారణంగా ఇప్పుడు ఆ ధర్మాలు మనుష్యులలో లోపించినట్లు కనపడుతున్నాయి. అసలు అటువంటి ధర్మం ఉందనే సంగతి కూడా మనకు తెలియదు కదా. తర్వాత ఇప్పుడు అవి ఎక్కడా లేనట్టే ఉన్నాయి, అంటే అవి లుప్తం అయిపోయినాయి అన్నమాట. భగవద్గీత చెప్పేటప్పుడు కూడా కృష్ణ పరమాత్మ చెప్పాడు, నేను సృష్టి ఆదిలో సూర్యుడికి నేను ఉపదేశించాను, సూర్యుడి ద్వారా మనువు వాళ్ళకి వచ్చింది, వాళ్ళ ద్వారా రాజఋషులు కొంతమంది దీన్ని అనుష్ఠించారు, సాధన చేశారు. ఆ తర్వాత ఇప్పుడు ఇది లుప్తం అయిపోయింది, అందుకని మళ్ళీ అర్జునుడి రూపంలో ఉన్న నీకు నేను మళ్ళీ బోధ చేస్తున్నానని చెప్తాడు. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ విషయమైనా సరే కనకయ్య బాగా తెలుసుకోండి, ఏ విషయమైనా సరే కొంతకాలం తర్వాత మనం దాని యందు అయిష్టత రావడం కానీ, మరిచిపోవడం కానీ, లేక అది వింటే బోరు కొట్టడం కానీ మనకి జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది. మనకెప్పుడు ప్రతిదీ కొత్తగా కావాలి, కొత్తగా కావాలి, కొత్తగా కావాలని ఉంటుంది. మనమేమో పాతవాళ్ళం, ఆ సంగతి జ్ఞానం లేదు మనకి. మనం పాతవాళ్ళం అని ఎందుకన్నాను నేను చెప్పండి? జీవుడుగా నువ్వు కొన్ని లక్షల జన్మలు ఎత్తుకుంటూ తిరుగుతూ వస్తున్నావు, ప్రతిసారి శరీరం మార్చుకుంటున్నావు. శరీరం మార్చుకున్నప్పుడల్లా నీవు కొత్తవాడని అనుకుంటున్నావు, కానీ నీ లోపల ఉన్న సరుకు పాత సరుకేరా అయ్యా. అర్థమైందా? ఆ పాత సరుకు ఏమవుతోంది, కాలక్రమంలో నువ్వు జన్మలు మార్చుకుంటూ శరీరాలు మార్చుకుంటూ వచ్చేప్పటికి పాతగా చెప్పిన జ్ఞానం పోతోంది. అందుకని ప్రతిసారి నీకు కొత్తగా మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. అర్థమైందా? ఎందుకు మాటి మాటికి మీరు విడమర్చి మళ్ళీ చెప్పడం జరుగుతుందంటే, నువ్వు ఆనందంగా విని మర్చిపోవడం నీ జన్మ హక్కుగా మారిపోయింది కదా. కాబట్టి నేను మళ్ళీ గంట కొట్టి ఇదన్నీ చెప్పాల్సిన అవసరం వస్తుంది. అందువలన చెప్పిందే చెబుతున్నాడు గురువుగారు, కొత్త విషయాలు ఏం చెప్పట్లేదు, బాగా సినిమా స్టోరీలాగా తెలుగు సీరియల్ లాగా ఉత్సాహం కలిగేటట్టుగా ఏం చెప్పటం లేదు అని మీకు బాధ కలుగుతుంది. అది కలగదు, కలగకూడదు. నువ్వు ఆ తెలుగు సీరియల్లో మొదలుపెట్టినప్పటికన్నా నువ్వు పాత వాడివి. 84 లక్షల జన్మలు నీ చరిత్ర మొదలైతే అయిన తర్వాత దీనికి వచ్చావు. వస్తే పోనీ 84 జన్మలు ఎత్తిన తర్వాత వచ్చిన జ్ఞానం ఏమైనా కొద్దిగా ఉందా? అది లేదు. చేసిన పాపిష్టి పనులు మాత్రం నెత్తిన పెట్టుకుని వచ్చాం. ఉన్న విషయం మాట్లాడుకుందాం. మరి ఇప్పుడు ఆ దరిద్రం అంతా వదిలించుకోవాలంటే ఇవన్నీ కడుక్కోవాలి కదరా అయ్యా. ఆ కడగటానికి చేసే ప్రయత్నమే ఇప్పుడు చేసేది.
దీనికేమో నీకు నువ్వు రోజు రుద్దుతున్నావు, నాకు తలంతా మంటగా ఉంది, రుద్దొద్దని నువ్వు అంటున్నావు. ఏది ఉందో అది అట్లా ఉండనే అని. అవునా కాదా? Okay, very good. సరే. సో బ్రహ్మాదులకు పరమధర్మం బోధించారు. కానీ బహుకాలం గడిచిన కారణంగా ఇప్పుడు ఆ ధర్మాలు మనుషులలో లోపించినట్లుగా అనిపిస్తున్నాయి. ఎక్కడా లేనట్లే ఉన్నాయి. ఎవరి దగ్గర ఆ ధర్మము పరమధర్మం ఏమిటనేది తెలియదు. మన ఉత్తి ధర్మమే తెలియదు, పరమధర్మం మనకేం తెలుసు? అర్థమైందా? ధర్మము పరమధర్మము మనకు ఉత్తి ధర్మమే తెలియదు. నువ్వేది చేస్తే అదే ధర్మం కదా. అది మానాలి బిడ్డ, అది అంతే. అంతకని తర్వాత అచ్యుత అనంత, ఈ భూలోకంలో కానీ బ్రహ్మలోకంలో కానీ వేదాలు మూర్తిమంతంగా సర్వాంగ సంపూర్ణ సౌందర్యంగా వృద్ధి పొందాలంటే తమ కృపాకటాక్షం కర్తవ్య ప్రబోధం నిత్యం జరుగుతూ ఉండవలసిందే. ఇప్పుడు మీకు సమాధానం వచ్చింది నేను చెప్తున్న దానికి. అంటే ఇక్కడ భూలోకంలో కానీ బ్రహ్మలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ ఎక్కడైనా సరే వేదాల యొక్క జ్ఞానం మూర్తిమంతంగా తర్వాత సర్వాంగ సంపూర్ణ సౌందర్యంగా వృద్ధి పొందాలంటే ఇప్పుడు మనందరికి కావాల్సింది ఏంటి? వేదాల్లో చెప్పినటువంటి రహస్యమే కదరా నాన్న. అవే కదా భగవద్గీత కింద ఉపనిషత్తుల కింద మారి వచ్చింది. సో అది నీకు శక్తివంతంగా తెలిసేట్టు చేయాలంటే భగవంతుడి యొక్క కృపాకటాక్షం అంటే నీకు తెలియ చెప్పాలి, నిన్ను ఉద్ధరించాలి అనేటువంటి విషయం. తర్వాత నీ కర్తవ్య ప్రబోధం. అర్జునుడు భగవద్గీతలో అర్జునుడికి చేసింది అదే కదా. సో ఇక్కడ కూడా జరుగుతోంది, మీకు కర్తవ్య ప్రబోధమే చెప్పబడుతోంది. మా దురదృష్టం మీద అర్థం చేసుకోవట్లేదు, నేనేం చేయను? నీ కర్తవ్యం ఏమిటో చెప్తున్నాను నేను. రాగానే జన్మెత్తేయంగానే మన తెలివితేటలు అన్నీ వచ్చేసి అన్నీ మనకు తెలుసు అని అనుకోవడం తప్పు. మనకేమీ తెలియదు, ఉత్తి ధర్మమే తెలియదు. పరమధర్మం గురించి మనకు ఎవరికైనా ఐడియా ఉంది? కాబట్టి ముందు ధర్మం అనేటువంటి ప్రాతిపదిక పునాది గట్టిగా వేసుకుంటే పరమధర్మం గురించిన ప్రయత్నం మనం పైకి వెళ్ళచ్చు. దానికి ఉదాహరణ మనం అది ఎప్పుడో వినేటప్పుడు చెప్పుకున్నాం. ఏమని? ఎవడైనా బిల్డింగ్ కడదాం అనుకున్నప్పుడు కింద పునాది, తర్వాత మొదటి అంతస్తు, రెండో అంతస్తు, మూడో అంతస్తు చేసి నాలుగో అంతస్తులో హాయిగా పడుకోవచ్చు అని చెప్పాం. అది కాకుండా ఎవడైనా బిల్డింగ్ కడదాం అనుకుంటే అది గాలిలో మేడగట్టినట్టుగా ఉంటుందని ఏదేదో చెప్పేటప్పుడు దేంట్లోనో వచ్చింది, అది దీంట్లోనే వచ్చిందేమో నాకు తెలియదు. ఓకే, అర్థమైందా? కాబట్టి ఇప్పుడు మేము చేస్తుంది ఏంటంటే మీకు పునాది వేస్తున్నాం.
అర్థమైందా? పునాది గట్టిగా ఉంటే కానీ తర్వాత నీ ప్రయత్నం పైకి వెళ్ళదురా అయ్యా. నువ్వేమిటంటే డైరెక్ట్గా రావడం, ఆశ్రమంలోకి వచ్చి కూర్చోగానే నాకు జన్మరాహిత్యం, నేను 4వ అంతస్తులో కూర్చుంటాను అని అంటున్నారు. ఆలోచన చేసుకోండి, నేను చెప్పింది ఏమైనా అబద్ధమా? ఏరా కనుక మనందరికి కావాల్సిన జన్మరాహిత్యమే కదా, కానీ దానికి పునాది మనం ఎంత గట్టిగా వేసుకుంటున్నాం అది చెప్పండి. ఇక్కడ ఉంది మనలో లోపం. అది ఇప్పుడు ఆ సంగతే ఆయన చెప్తున్నాడు. కాబట్టి ఇవి బయటికి కర్తవ్య ప్రబోధం నిత్యం జరుగుతూ ఉండాలంటున్నాడు. అర్థమైందా? ఇక్కడ రోజు ఎందుకు చెప్తున్నాము? ఎందుకని? నిన్న తిన్న అన్నము కూర నీకు గుర్తులేదు, నేను చెప్పిన విషయం ఏం గుర్తుంటుందిరా? గుర్తుండదు. అందుకని నిన్నటిది బోంగా బ్రష్తో తోముకుంటావు కదా పొద్దున్నే పళ్ళు తినటానికి, అంటే అది మళ్ళీ ఇవాళ తోమాలి నేను నీకు, తోమితే ఇవాళ చెప్పేది మళ్ళీ గుర్తుంటుంది, మళ్ళీ రేపు పొద్దున మామూలే, అది వేరే సంగతి. అర్థమవుతుందా? నిన్ను కాదనేది, నువ్వు మొహం సీరియస్గా పెట్టకు. అర్థమైందా? ఎందుకంటే కొంతమందికి ఆ దుర్లక్షణాలు ఉంటాయి, వాడినే అంటున్నారు అనుకుని ఇలా చూస్తుంటారు, అది పెట్టుకోకండి, అది చెప్పేది అందరికీ. అర్థమైందా? రైట్.